Hello friends, Happy Home Properties స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ చక్కటి వాస్తుతో కూడిన డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది ప్రసాదంపేట దగ్గరలో ఉంటుందండి. ఇది కేవలం one and half year one resale property అండి. ఇది మీకు ఇరవై ఏడు లక్షలకు అందుబాటు ధరలో లభిస్తుంది. ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చి తొమ్మిది వందలు అండి. కార్ పార్కింగ్తో మరియు లిఫ్ట్తో కూడిన సౌకర్యంతో కూడిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఈ అపార్ట్మెంటు చూస్తున్నారుగా, మంచి చక్కటి ఇంటీరియర్ డిజైన్తో, మంచి కబోర్డ్స్, మంచి వాస్తుతో కూడిన ప్రాపర్టీ అండి ఇది. హాలు ఇవన్నీ మీకు ఎవరన్నా ఆసక్తి కలవాలండి మా నెంబర్కి సంప్రదించండి. మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతేనండి యూజ్ చేసింది. ఇది ఎక్కువ యూజ్ చేయలేదండి. దయచేసి మీకు ఎవరన్నా ఆసక్తి ఉంటే మా నెంబర్కి మా నెంబర్ని సంప్రదించగలరండి. Thank you friends. అలాగే మా ఈ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. Thanks అండి.